Hello friends, welcome to our YouTube channel. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. చివరి వరకు వినండి, మంచి సందేశం ఉంటుంది. ఒక అడవిలో పులి, గాడిద, సింహం ఉండేవి. వాటిలో గాడిదకి ఒక సందేహం వచ్చి, గడ్డి నీలం రంగులో కదా ఉండేది అని గాడిద పులిని అడిగింది. దానికి పులి, నీ మొహం, గడ్డి నీలం రంగులో ఉండడం ఏమిటి, ఆకుపచ్చ రంగులో ఉంటుంది అని జవాబిచ్చింది. గాడిద, ఏడ్చావులే, గడ్డి నీలం రంగులోనే ఉంటుంది అని వాదించింది. అలా అలా గాడిదకు పులికి మాట మాట పెరిగి ఎవరి మాట సరైందో తేల్చుకోవడానికి అవి రెండు అడవికి రాజైన సింహం దగ్గరికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాయి. దట్టమైన అడవిలో మధ్యలో ఒక ఎత్తైన ప్రదేశం సింహం హుందాగా కూర్చుని ఉంది. అక్కడికి చేరుకోగానే పులికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా గాడిద, వనరాజా వనరాజా, గడ్డి నీలం రంగులోనే కదా ఉండేది, అవును కాదా అవునా కాదా మీరే చెప్పండి అంది. అవును, గడ్డి నీలం రంగులోనే ఉంటుంది అంది సింహం. అది విని గాడిద ఇంకా రెచ్చిపోతూ, చూడండి మహారాజా, అలా అని నేను ఎంత చెప్పినా ఈ పులి ఒప్పుకోవడం లేదు. అలా కాదని నాతో వాదిస్తుంది. దీనికి తగిన శిక్ష పడేలా వేయండి అంది. అవును, పులికి తప్పకుండా శిక్ష పడాల్సిందే. పులికి ఒక సంవత్సరం పాటు జైలులో ఉంచండి అని ఆదేశించింది సింహం. వెల్లుబికిన ఉత్సాహంతో రంకెలేసుకుంటూ అడవంతా పరిగెత్తడం మొదలెట్టింది గాడిద. తర్వాత పులి నీరసంగా సింహం దగ్గరికి వెళ్ళి, ఇదేమిటి మహారాజా, గడ్డి ఆకుపచ్చ రంగులో కదా ఉండేది అంది. అవును, గడ్డి ఆకుపచ్చ రంగులోనే ఉంటుంది అంది సింహం. మరి నాకెందుకు శిక్ష విధించారు మహారాజా అని అడిగింది పులి. దానికి సింహం, గడ్డి నీలం రంగులో ఉంటుంది లేక ఆకుపచ్చ రంగులో ఉంటుందా అనే విషయం గురించి నిన్ను శిక్షించడం జరగలేదు. బుద్ధి లేని ఒక గాడిదతో వాదించి మరలా దానికి తీర్పు ఇవ్వమని నా దగ్గరకు వచ్చినందుకు నీకు శిక్ష పడింది అని సింహం సమాధానం చెప్పింది. కాబట్టి అనవసరమైన వాదనల వల్ల మన విలువ పోగొట్టుకోకూడదు. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.